ఈరోజు అరౌండ్ 6:30, 6:45 మధ్యలో మాకు ఒక కాలేజ్ యాజమాన్యం నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుందని చెప్పేసి. వెంటనే మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిశీలించగా అమ్మాయి గంగాధరి, అమ్మాయి పేరు గంగాధరి కృష్ణవేణి, ఏజ్ 21 ఇయర్స్. వీళ్ళది బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతుంది. వీళ్ళ ఊరు వచ్చేసి పెగుడపల్లి విలేజ్, జైపూర్ మండలం, మంచిర్యాల డిస్టిక్. ఈమె ఉగాది పండుగ హాలిడేస్ నిమిత్తం 29కి, మార్చ్ 29కి ఊరెళ్ళింది. ఊరెళ్ళి హాలిడేస్ అయిపోయిన తర్వాత నిన్న వాళ్ళ మదర్ తోటి 9:30, 9కి, నైట్ 9కి అరౌండ్ ఆ టైంలో వాళ్ళ మదర్ తీసుకుని కాలేజీకి వచ్చి రాత్రి పడుకున్నారు. ఇద్దరు పడుకున్న తర్వాత మార్నింగ్ 5:30 వాళ్ళ మదర్ కూడా ఉన్నది, వాళ్ళ మదర్ మేల్కొచ్చింది. ఆ మదర్తో పాటు పడుకొని 5:30కి బాత్రూమ్కి అని చెప్పేసి బయటికి వెళ్ళింది. వాళ్ళ మదర్ కూడా బాత్రూమ్కి వెళ్తుంది అనుకుందట. బాత్రూమ్కి వెళ్ళిన అమ్మాయి థర్డ్ ఫ్లోర్ పైకి ఎక్కి ఆ థర్డ్ ఫ్లోర్ నుంచి దూకి చనిపోవడం జరిగింది. ప్రస్తుతానికి మాకు ఈ ఇంతవరకు విచారణ తేలింది.
ఎందుకు చనిపోయింది సార్? కారణాలు ఏమన్నా?
ప్రస్తుతానికి కారణాలు తెలవట్లేదు. మేము దీన్ని లోతుగా విచారణ చేసి తదుపరి విషయాలు తెలియజేస్తాం.
ఆమె కంటే పెద్ద ఆమె ఉన్నది, పెద్ద ఆమె ఉన్నది.
ఆహా.
ఆమెకి ఏం పెళ్ళి ఏం జరగలేదు అమ్మా. ఏం నాకేం తెలియదు బాధ్యత,
కాలేజీలో ఏమైనా ఇబ్బంది ఉందమ్మా? కాలేజీలో ఏమైనా?
నాకేమీ చెప్పలేదు బాధ్యత.
కాలేజీలో ఏమన్నా ఇబ్బంది ఉన్నట్టుగా ఏం చెప్పలేదా?
నాకేం చెప్పలేదు, ఏం చెప్పలేదు సార్.
ఇంటి దగ్గర కానీ కాలేజీ దగ్గర కానీ?
ఎన్ని రోజుల క్రితం వచ్చారు మీరు ఇక్కడికి?
నిన్న సాయంత్రమే వచ్చిన.
నిన్న సాయంత్రం.
నిన్న సాయంత్రం పడగొడతానే వచ్చిన.
ఇద్దరు ఇద్దరు కలిసి వచ్చారా?
పంపిస్తానా, అందరం కలిసి వచ్చిన, పంపిస్తానే వచ్చిన సార్.
ఆ.
5 గంటల దాకా నా పక్కలే వండుకున్నా. నాకు గిట్ట చేసి అనుకోలేదు. ఇద్దరం ఒక్కదాన్నే వండుకున్నాం అయ్యా. నాకేం తెలియదు అయ్యా. అలా డాడీ వచ్చి నాకు ఏదైనా.